ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా రాజకీయాలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ మంత్రి shilpamohan reddy తన అనుచర వర్గమంతా ఆ పార్టీకి గుడ్ బై చెప్పి ఈ రోజు అంటే బుధవారం హైదరాబాద్ మహానగరంలోని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసమైన లోటస్ పాండ్లో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మాజీ మంత్రి shilpamohan reddy YCP పార్టీలో చేరడం లాభమా నష్టమా అనే విషయం మీద ఓ లుక్ పడిద్దామా? 2012లో నంద్యాలలో ఒక పెళ్లికి హాజరైన సమయంలో అక్కడి వారిని నంద్యాల రాజకీయాల గురించి ఆరా తీయగా అందరి నోట shilpamohan reddy మంచి వ్యక్తి, నియోజకవర్గంలో ఎవరు ఏదడిగినా కాదనని పెద్ద మనిషి, పెద్దరికం గల వ్యక్తి అన్నమాటే వినిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికి మంచి ఫామ్ లో ఉన్నప్పటికీ ఆయన గురించి వారు ప్రస్తావించలేకపోయారు. tdp స్థాపించినప్పటి నుండి 2004 వరకు 1989 మినహా కాంగ్రెస్ పరిస్థితి అక్కడ దయనీయంగానే ఉండేది. నంద్యాలను 20 ఏళ్ల పాటు ఫారూక్, భూమా నాగిరెడ్డి ఎమ్మెల్యేలుగా, ఎంపీగా గుత్తాధిపత్యాన్ని చెలాయించేవారు. మరి ముఖ్యంగా భూమా నాగిరెడ్డి వర్గం ఫ్యాక్షన్ హత్యలు ప్రోత్సహిస్తూ ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలను హతమార్చారు. tdp కి ఎదురులేకుండా నంద్యాల పార్లమెంట్, అసెంబ్లీ సెగ్మెంట్లను కంచుకోటలుగా మార్చుకున్నారు. ఇప్పటికీ గంగుల వర్గం యొక్క ఆధిపత్యం ప్రాంతంలో బాగానే ఉండేది. tdp లో నెలన్నర క్రితం shilpamohan reddy tdp పార్టీని వీడుతారని ప్రచారం చేసింది చాలా వరకు వైసీపీకి చెందిన వారే తప్ప ఆయన ఎక్కడా వీడుతున్నట్లుగా చెప్పలేదు. ఈ విషయంలో బ్లాక్ మెయిలింగ్ అనే పదం ఆయనకు ఆపాదించడం సరికాదు. tdp లో టికెట్ రాలేదు కాబట్టి వైసీపీలో చేరుతున్నాడని ఆయనను పచ్చి అవకాశవాదిగా చిత్రీకరిస్తున్నారు. కానీ 2014లో వైసీపీ టికెట్ రాకపోవడం వల్ల ఆయన tdp లో చేరనన్న విషయం గుర్తుంచుకోవాలి. ఇంతటి పెద్ద మనిషిని పట్టుకొని కొంతమంది బై ఎలక్షన్లో గెలిచాక మళ్లీ tdp లో చేరుతారని చెప్పడం మాత్రం ఖచ్చితంగా హాస్యాస్పదమే.